ఆర్యవైశ్య సోదరి సోదరి మనందరికీ మీ సోమిశెట్టి వెంకటేశ్వర హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మీకు అందరికీ ఒకటే, గత ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో వైశ్యులు అందరూ కలిసి సంఘటితంగా ఒకే కంఠంతో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కష్టపడినట్టు మంచి ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళందరూ కూటమితో ఏర్పడిన ఈ ప్రభుత్వం కలకాలాల పాటు బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుండాలంటే మనందరం కూడా వైశ్యులంతా కష్టపడి పనిచేసి ఆ ఈ కూటమి గెలుపులో మనం కూడా ఒక ఒక వన్ సైడ్ చేశాం కాబట్టి మనం కూడా గెలుపులో ఒక భాగమని తెలియజేస్తున్నాను. దానికి తోడు ఈరోజు ప్రజలందరికీ, మన వైశ్యులందరినీ నేను విజ్ఞప్తి చేసేది ఏమంటే, రాబో రోజుల్లో మనందరం కరెక్ట్గా సంఘటితంగా పోరాడాలి. ఇవాళ ఆర్యవైశ్య సోదరు ఎక్కడన్నా అన్యాయం జరిగినా మనకు న్యాయం చేసే విధంగా అందరం కూడా సపోర్ట్ చేయాలి. అదేవిధంగా మార్చిలో మహాసభ, ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు వస్తున్నాయి. ఈ మహాసభలో ఈసారి రాయలసీమకు కేటాయించడం జరిగింది. రాయలసీమలో ఉన్నటువంటి ఎక్కడ కూడా ఎక్కడ పోటీతత్వం అనేది ఉండకుండా మన వన్ సైడ్గా ఇవాళ మేమందరం కూడా రాయలసీమ వాళ్ళందరం ఒకటే అనుకున్నాము. ఇల్లూరు లక్ష్మయ్యను మహాసభ అధ్యక్షుడుగా చేయాలని అందరం అనుకున్నాము. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళ వయసులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం కలిసికట్టు పనిచేసి మనందరం మన తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కష్టపడి పనిచేశామో ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మనకు సపోర్ట్ చేసేదానికి వచ్చినటువంటి ఇల్లూరు లక్ష్మయ్యను మహాసభ అధ్యక్షుడు చేసేదానికి అందరు రావాలి. అయితే కొంతమంది అక్కడక్కడ తెలియక కొంతమంది వయసులు మేము ఎక్కడంటే రాష్ట్రమంతా నేను ఎలా వయసుల కోసం, సంఘటిత కోసం, రాబో సంస్థాగత ఎన్నికల కోసం ఈ మహాసభ అధ్యక్షుని విషయంలోనూ రాష్ట్రమంతా పర్యటన చేయడం జరుగుతూ ఉంది. దాని విధంగా మన వైజాగ్, గాజువాక, భోగాపురం వెళ్ళి తిరిగి రావడం జరిగింది. అయితే మేమందరం ఒకటే చెప్తున్నా, వయసు సోదరులారా, దయచేసి మనము వయసులకు కాపాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళ కూటమి ప్రభుత్వం మనకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది. అయితే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇవాళ మంత్రిగా పనిచేసినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసు మన మీద ఎక్కడో విజయవాడలో ఒకసారి మీటింగ్ పెడితే మీటింగ్ పెట్టనీయకుండా, వైశ్యులు మీటింగ్ పెడితే పెట్టనీయకుండా పోలీసు వాళ్ళు ఫిర్యాదు చేసి మన లోపల ఇచ్చేదానికి ప్రయత్నం చేసిన దుర్మార్గుడు. అందుకనే వయసు సోదరులా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడైనా సరే వయసులు సంఘటితంగా పోరాడాలంటే మనం అంతా కరెక్ట్గా ఉండాలి. అందుకనే వెల్లంపల్లి శ్రీనివాస్ అనే పేరే మనకు రాకూడదు. వెల్లంపల్లి శ్రీనివాస్ ఎక్కడ కూడా ఏ జిల్లాలో మేము మీటింగ్లు పెట్టినా ఆర్యవైశ్య సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా, వెల్లంపల్లి శ్రీనివాస్ పోటు అనేది కాని రాకూడదు, మన పార్టీకి అగ్నెస్టు. వెల్లంపల్లి శ్రీనివాస్ చాలా ద్రోహం చేశారు వైశ్యులకు. అమ్మవారి విషయంలో కూడా ద్రోహం చేసినటువంటి వ్యక్తి వెల్లంపల్లి. అటువంటి వ్యక్తి ఫోటోలు పెట్టి మనం అవమానపాలు కాకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో పొరపాటు వెల్లంపల్లి శ్రీనివాస్ పోటీ పో ఫోటో పెట్టకుండా మనం సమావేశాలు ఏర్పాటు చేసుకొని రాష్ట్రమంతా మీరు సహకరించండి. వయసులకు ఏ అన్యాయం జరిగిన వయసులు కాపాడుకునే బాధ్యత మేము తీసుకుంటాం. వయసులు సంఘటితంగా పనిచేసుకుందాం. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మనం కూడా కష్టపడి పనిచేసి మాకు కూడా ఇన్ని సీట్లు కావాలి, మేము కూడా రేపు రాబో రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము కూడా పోటీకి సిద్ధంగా ఉన్నాము. మాకు కూడా అంతో ఇంతో కేటాయించాలని ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మేమందరం కూడా రేపు రాబో రోజుల్లో స్థానిక స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా పూర్తి మెజార్టీ వచ్చేదాన్ని మా వంతుకు వయసులందరం కష్టపడి పనిచేస్తాము. కాబట్టి ఆర్య వైశ్య మహాసభ అధ్యక్షునిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, ఎల్లూరు లక్ష్మయ్యను మనందరం కూడా ఏకకంఠంగా గెలిపించడానికి కృషి చేయాలని కోరుతున్నాను.